హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెల 25వ తారీఖున క్రిస్మస్ కానుకగా రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా మనకి తెలియజేసింది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డెడ్ లైన్ అనేది కూడా ప్రకటించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఎలక్షన్ టైంలో కూడా మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు అయితే నేరుగా రైతులందరికీ కూడా అందజేస్తానని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలుపుతుంది. తొలి విడతగా 10,000 రూపాయలు, రెండో విడతగా 10,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతులందరికీ కూడా ఏటా అందించబోతుంది. ఇది శుభవార్త అనే చెప్పుకోవాలి. మొదటి విడతగా ప్రతి రైతు కూడా చేయవలసిన పనులు ఏమంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే పదే పదే కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారికంగా ప్రకటించారు. వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలని అయితే తెలుపుతున్నారు. వెంటనే కూడా ఈ నెల 25వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అప్డేట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు పాస్బుక్లకి మొబైల్ నెంబర్, అదేవిధంగా ఆధార్ కార్డులు అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.